రెండోది జగత ప్రధానాన్, ఈ జగత్తుకు ముఖ్యులు. జగత్ అంటే అర్థం అదే కదా, సంచరించేది కదిలేది అని. అంటే చక్కగా నడిచేవారు, చక్కగా ప్రవర్తించేవారు, మంచి నడగలవారు. చెప్తున్నాడు బుద్ధి ప్రధానాన్, రుచిరాభిధానాన్, సౌందర్య ప్రధానాన్, జగత ప్రధానాన్. ఎలా ఉన్నారు? నానా విధానాన్, నానా విధములు అంటే పలు రకములుగా ఉన్నారు, చాలా చాలా భేదాలతో ఉన్నారు, చాలా చాలా విశేషాలతో ఉన్నారు. రుచిరాభిధానాన్ మళ్ళీ వచ్చింది అదే పదం. ఇక్కడ అభిధానం అంటే పేరు, అందమైన పేరు కలవారు. రావణ, కుంభకర్ణ, అతికాయ, మకరాక్ష ఇలాంటి వారే కాకుండా మనకు చక్కని పేరు ఉన్నాయి. విద్యున్మాలి, అకంపన, మకరాక్ష ఇలాంటి వాళ్ళ పేర్లు ఉన్నాయి. అందుకే మంచి మంచి పేర్లు విద్యున్మాలి, కేతుమాలి, మాల్యవాన్ అని చెప్పుకుంటాం కదా. ఇలాంటి మహానుభావుల ఆ పేర్లు కూడా ఉన్నాయి. అందుకే రుచిరాభిధానాన్, అందమైన పేరు గలవారు. తస్యాంపురి యాతుధానాన్, ఇలాంటి ఆ లంకా నగరంలో ఉన్న యాతుధానులు అంటే రాక్షసులు, వారిని హనుమంతుడు చూచాడు. అంటే మన శరీరంలోని రాక్షస ప్రవృత్తులను చూచాడు. ఇందులో చాలా స్పష్టంగానే చెప్పాడు. వ్యంగ్యార్థం కోసం వెతకవలసిన అవసరం లేకుండా ఆసురీ ప్రవృత్తులు చెప్పాడు, దైవీ ప్రవృత్తులు చెప్పాడు. బుద్ధి ప్రధానాన్ అంటే కొన్ని కొందరు ఇందులో బుద్ధిమంతులు ఉంటారు, రుచిరాభిధానాన్ని మర్యాదగా ప్రవర్తించేవారు ఉంటారు, సంప్రధానాన్ ఆస్తికులు విశ్వాసం కలవారు ఉంటారు, జగత ప్రధానాన్ ఈ లోకానికి లోకాన్ని మంచిదారులు నడిపేటువంటి మహానుభావులు ఉంటారు. అలాగే నానా విధానాన్ రుచిరాభిధానాన్ చక్కని పేర్లున్నటువంటి వారు ఉంటారు. ఇలాంటివన్నీ రాక్షస ప్రవృత్తులు. అంటే రాక్షసులు అనగానే రెండు కోరలు, నాలుగు కోరలు, రెండు కొమ్ములు, వికృతంగా మీసాలు గడ్డాలు, భయంకరమైన ఆకారం ఉంటుంది అనుకోకండి. రావణాసురుడు ఎంత అందగా మమధునిలాగా ఉంటాడు. అతను అపహరించి తెచ్చినటువంటి స్త్రీలలో చాలా మంది అతని సౌందర్యాన్ని చూచి, అతని పరాక్రమాన్ని చూచి తమకు తాముగా వలచి వచ్చిన వారు, కొందరు వచ్చిన తర్వాత వలచిన వారు, కొందరు అతను ప్రార్థిస్తే సంతోషంగా ఆమోదించిన వారు.
ఒకటి చాలా అందగాళ్ళు ఉంటారు, రాక్షసులు లేరని కాదు, సౌందర్యవంతులు ఉంటారు, చక్కగా మాట్లాడేవారు ఉంటారు, ఆస్తికులు ఉంటారు, చక్కని ఆభరణాలు వస్త్రాలు ధరించేవారు ఉంటారు. పైన ఇంత బాగా ఉండి లోపల కూడా స్వభావం గలవారు ఉంటారు, మహాక్రూరులుగా ఉంటారు, దారుణంగా ఉంటారు. అందుకే మన శరీరం మనల్ని ఎంతగా మోసం చేస్తుంది. అబ్బా చెయ్యి ఎంత బాగుంది, అన్నం తింటే బాగుంటుంది, ఎదుటివాడు చెయ్యి నరికితే చెయ్యి బాగుంటుందే. అందుకే మంచి వ్యవహారం ఉండాలి, మంచి పేర్లు ఉండాలి, మంచి ఆలోచన ఉండాలి, మంచి స్వరూపం ఉండాలి, మంచి స్వభావం ఉండాలి. ఆసురీ ప్రవృత్తులలో కూడా లోకహితం జరిగే అవకాశం ఉంది. ఆస్తికులైతే, ధర్మపరాయణులైతే, పెద్దలు చెప్పిన మాటలు వినేవారైతే, పెద్దల మాటల యందు విశ్వాసం ఉన్నవారైతే అనేటువంటి భావాన్ని చెప్పటానికి శరీరాన్ని చీదరించుకోకండి, శరీర గుణాలు చీదరించుకోకండి, ధర్మాలు చీదరించుకోకండి. అవి ధర్మ విరుద్ధంగా ఆలోచన కలిగించినా, వ్యవహారం చేయించాలనుకున్నా అటువంటి శరీరం పోతే మాత్రం నిగ్రహించుకోండి, ఆపుకోండి, అరికట్టండి, బంధించండి. ఇలాంటి ఆలోచనలు నీకు తగవు, ఇలాంటి ప్రవృత్తి నీకు తగదు, నేను చెప్పినట్టు విను అని శాసించి మంచి దారిలోకి తేగలవాడు ఆచార్యుడు, మనం కాదు. అందుకే ఆచార్యుడు మనం వెళ్ళి సాష్టాంగ ప్రణామం, అయ్యా నేను ఫలానా గోత్రం వాడిని, బ్రహ్మచారిని, చదువుకుందామని వచ్చాను అంటే సంవత్సర కాలం శిష్యుడు అలా ఉంచుతాడు, ఇంట్లో ఆశ్రమంలో ఉంచుతాడు, అన్ని రకాల పనులు చేయిస్తుంటాడు, రకరకాల పరీక్షలు పెడతాడు. అన్నిటిలో నెగ్గితే కదా ఇవన్నీ బాగున్నాయి అనుకుంటే కదా తత్వాన్ని బోధించేది. అందుకే పరిశీలించండి, ఎలాంటి వాళ్ళు ఉంటారో, ఎలాంటి రాక్షస ప్రవృత్తులు ఉంటాయో చెప్పటానికి మనకి ఒక శ్లోకం చాలు. బుద్ధి ప్రధానాన్ రుచిరాభిధానాన్ సంసప్రధానాన్ జగత ప్రధానాన్ నానా విధానాన్ రుచిరాభిధానాన్ సందర్శ తస్యాం పురి యాతుధానాన్. ఇందులో ఒక చమత్కారం ఉంది. దీన్ని మంత్రశాస్త్రము అంటాం. బుద్ధితో మొదలుపెట్టి యాతుతో ముగించారు. రెండు కలిస్తే యాతు బుద్ధి అవుతుంది. యాతు అంటే చెప్పాను కదా, రాత్రి హింస.
ఆహారము, విహారము, మాంసము ఇవన్నీ చెప్పుకున్నాం కదా. ఈ రెండు కలుపుకుంటే యాతు బుద్ధి అంటే రాక్షస బుద్ధి, యాతు బుద్ధి అంటే హింసా బుద్ధి, యాతు బుద్ధి అంటే దుష్ట బుద్ధి, యాతు బుద్ధి అంటే వ్యవహార బుద్ధి. యాతు బుద్ధి అంటే పరస్పర సన్మార్గం, సన్మానం, మర్యాద ఇచ్చిపుచ్చుకునేటువంటి బుద్ధి అని చెప్పుకుంటాం. రెండు కలిపితే ఒక అర్థం, రెండు వేరు చేస్తే ఒక అర్థం, రెండు వాక్యాలను కలిపితే ఒక అర్థం. రుచిరాభిధానాన్ రుచిరాభిధానాన్, మంచి పేర్లు ఉన్నవారు, మంచి వ్యవహారం ఉన్నవారు. కొంచెం లోతుకు వెళితే రుచిర అభిధానాన్, అందమైన దాన్ని చెప్పేవి అర్థం, చెప్పేవారు అని అర్థం. అందమైన దాన్ని చెప్పడం అంటే ఎవరండి అందమైన వారు? పుంసాం మోహన రూపాయ, పురుషులు కూడా చూచి మోహించే సౌందర్యం పరమాత్మది కదా. మరి రుచిరము అంటే సౌందర్యము, అందము అంటే పరమాత్మ. అతన్ని చెప్పేవారు, పరమాత్మను పలికేవారు, పరమాత్మ నామాన్ని స్మరించేవారు. అంటే పరమాత్మ యొక్క అనంతమైన స్తోత్రాలు చదివే మహావంత బ్రాహ్మణులే మనం చెప్పు దర్భముష్టి ప్రహరణాన్ని అగ్నికుండాయిలు అని చెప్పుకున్నాం కదా. సర్పలు ఉంటాయి, హోమకుండాలు ఉంటాయి, యజ్ఞములు చేస్తారు, యాగములు చేస్తారు, దానములు చేస్తారు. కాబట్టి రుచిరాభిధానాన్ భగవన్నామాన్ని స్మరించే వారు కూడా ఉన్నారు. ఈ శరీరానికి చాలా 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 అవయవాలు ధర్మాన్ని ఆచరిస్తాయి, అర్ధకామం కోసం ప్రయత్నిస్తాయి, ధర్మ విరుద్ధంగా అర్ధకామాలను సంపాదిస్తాయి. అర్ధకామాలు ధర్మము పరమాత్మ పరంగా వ్యవహరిస్తాయి, ఆచరిస్తాయి అనే అర్థాలు చెప్పడానికి కూడా బుద్ధి ప్రధానాన్ రుచిరాభిధానాన్. అందుకే సంశుద్ధానాన్ చక్కని విశ్వాసం కలవారు, ఆస్తికాగ్రేసర్లు చేసే పని శ్రద్ధాభక్తులతో చేసేవారని అర్థం. మనకు ఈ పదిహేనవ శ్లోకం జాగ్రత్తగా ఆలోచిస్తే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు విషయాలు కదా. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అంటాం. ఇవి ఐదోది గంధం. మనకు ఐదవ భూతం అనులోమంగా వచ్చినప్పుడు భూమి అవుతుంది, ప్రతిలోమంగా వచ్చినప్పుడు ఆకాశం అవుతుంది.
ఇలా గంధము భూమిది, శబ్దం ఆకాశముది. ఆ రెంటిని కలపాలంటే భూమి ఆకాశములు అంటే ఇహలోకంలో పరలోకంలో దాన్ని పొందేవి. సుందరకాండ మొత్తం చదవలేని వారు, ఒక సర్గ కూడా చదవలేని వారు, రోజు పావుగంట అరగంట కూర్చొని భగవంతుని ధ్యానం చేయలేని వారు ఈ పదిహేనవ శ్లోకాన్ని చదివితే, రోజు పారాయణం చేసుకుంటే మనలోని ఆసురీ ప్రవృత్తులు తొలగుతాయి, దుష్ట సంకల్పాలు తొలగిపోతాయి, దుష్టమైన ఆలోచనలు తొలగిపోతాయి, హింసా ప్రవృత్తి తొలగిపోతుంది, భోజన ప్రియత్వం అతి భోజనత్వం మారిపోతుంది, భగవత్ భాగవత ఆచార్య పూజనం చేసేటువంటి సత్సంకల్పం కలుగుతుందని పూర్వాచార్యులు చెప్తారు. అందుకే ఈ శ్లోకానికి కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నాం. ఏమైనా దీన్ని శ్రద్ధగా విని అర్థం చేసుకొని అందులోని పరమార్థాన్ని అవగతం చేసుకొని గుర్తుంచుకొని ఆచరించగలిగిన నాడు వాల్మీకి సంతోషిస్తాడు. నేను రాసింది ఇలాంటి వారి కోసమే కదరా, మీరు దాన్ని చదివి చెప్పి విని తెలుసుకొని మననం చేసి ఆచరించి అనుసరించి ప్రయోజనం పొందంతకంటే నాకు కావలసింది ఏమిటి అంటాడు వాల్మీకి. అందుకే ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా చూసుకోండి. తరువాత మరో శ్లోకానికి వెళదాం. ఆనంద దృష్ట్వా సచితాన్ స్వరూపాన్ నానాగుణాన్ ఆత్మగుణాన్ రూపాన్. హనుమంతుడు మహానుభావుడు ఆనంద మొదలు మనకు ఆనందాన్ని చెప్తున్నాడు. ఆనందించాడు హనుమంతుడు లంకలోని విశేషాలను చూచి ఆనందించాడు. ఆనంద దృష్ట్వా చాలా స్పష్టంగా చెప్తున్నాడు. దృష్ట్వా ఆనంద చూచి సంతోషించాడు. ఎవరిని? సత్యతాన్ స్వరూపాన్, చక్కని అందమైన రూపం గల వారిని చూచి లంకలోని సౌందర్యవతులను లేదా సౌందర్యవంతులను అందగాళ్ళని అంటాం. అందమైన వస్తువులను, అందమైన భవనములను, అందమైన అందమైన హారణము హారములను, ఆభరణములను, అందమైన స్త్రీలను, అందమైన పురుషులను. అందుకే స్వరూపాన్ చూడండి, తాను స్వరూపాన్ దృష్టివాన్ అనంత, ఆ చక్కని రూపం గల వారిని చూచి ఆనందించాడు. గురువు గారు ఎప్పుడు ఎవరు ఆనందిస్తారో ఎవరు చూస్తే? గురువు గారు ఏమిటి, మనం మాత్రం ఎదురుగా అందం కనబట్టే కన్ను మూస్తామా, రెప్ప వేస్తామా, కన్ను తిప్పుకుంటామా, ముఖం పక్కకు మారుస్తామా? అబ్బా ఏం సౌందర్యం అండి, ఏం సౌందర్యం అండి, ఎంత మురిసిపోతామండి.
మరి రాముడిని ఇద్దరు ఎందుకు ప్రేమిస్తున్నారండి? కుశుడంటే ఎందుకంత ఆనందిస్తున్నారు? మరి విళంబిని సస్య మనోహర ఒకటి సక్తమన ఋషి మండలి వ్రతముంచిత హోమముంచిత ధ్యానముంచిత జపముంచిత అంటాడు. కృష్ణ పరమాత్మ యొక్క నీలమేఘశ్యామ ఆకారాన్ని చూసిన ఋషులు జపాన్ని, తపాన్ని, వ్రతాన్ని, హోమాన్ని, యజ్ఞాన్ని అన్ని వదిలిపెట్టారు. అలాగే అలాంటి వాళ్ళు లోకంలో కూడా ఉన్నారు. కొందరు సౌందర్యవంతులు, చూడగానే కన్ను ఆకర్షించుకునేవారు, కన్ను తిప్పనీయని వారు, ముఖం తిప్పనీయని వారు. ఇలాంటి అందమైన వారందరినీ చూచి ననంద దృష్టివా తాను స్వరూపాన్, చక్కని రూపం గల వారిని చూచి హనుమంతుడు ఆనందించారు. ఎలా ఉన్నారు వారు? నానా గుణాన్ ఆత్మగుణానురూపాన్, పలు రకముల గుణములు కలవారు. అవి కూడా ఆత్మగుణములకు అనురూపములు. అపగత పాప్మ విజర విమృత్యు విశోక అపిపాస అని చెప్పుకుంటాం కదా. పాపము లేదు, ముసలితనము లేదు, శోకము లేదు, ఆకలి లేదు, దప్పి లేదు. ఇవన్నీ ఆత్మగుణములు, దానికి అనురూపాలు. ఆత్మగుణములు ఉన్నవారు ఎలా ప్రవర్తిస్తారో వాటికి అనుగుణమైనటువంటి గుణములు కలవారు. లేదు ఆత్మగుణానురూపాన్, తమ గుణాలు, తామంటే రాక్షసులు, వారికి ఎలాంటి గురువులు ఉంటాయి? దంభ దర్ప అభిమాన మాన క్రోధ పారుష్యమేవచ అని చెప్తాం కదా. ఇలాంటి గుణాలు ఉన్నాయి. రాక్షస జాతికి అనుగుణమైన గుణాలు అంటే రాక్షస ప్రవృత్తులు. ఆత్మగుణాలున్నాయి, అపగత పాప్మ ఇత్యాది వాటికి అనురూపాలు. ఇవి కాక ఆత్మగుణానురూపాన్, తమ గుణాలు తమకు యొక్క స్వభావం లేని వాటిని ఉన్నటువంటి గుణాలు కలవారిని నానాగుణాన్ ఆత్మగుణానురూపాన్, తమ గుణాలకు తగినటువంటి పలు రకమైన గుణములు కలవారు, ఆత్మగుణ అనురూప గుణము కలవారు. రాక్షసులు కాబట్టి రాక్షస ప్రవృత్తి గుణములు కలవారు. అంటే ఇక్కడే సాత్వికము ఉంది, రాజసము ఉంది, తామసము ఉంది. ఆ గుణాలకు ఏ ప్రవృత్తి ఉంటుందో అలాంటి ప్రవృత్తులు ఉన్నాయి. ఇలాంటి వారిని విద్యోతమానాన్ సచతాను స్వరూపాన్ని మళ్ళీ చెప్తున్నాడు, బాగా ప్రకాశిస్తున్నారు. ఇక్కడ విద్యోత అన్నారు, ప్రకాశమానం లేదు, జాజ్వల్యమానం లేదు.
వాల్మీకి ఒక పదాన్ని అక్షరాల పొందికను కూరిస్తే ఎంత ఆనందం కలుగుతుంది. ఇదో ప్రకాశమానాన్, జాజ్వల్యమానాన్, విదీప్తమానాన్ లేదే, ఏమన్నారు? విద్యోతమానాన్, ప్రకాశిస్తున్నారు. అర్థం ఒకటే, కానీ ప్రకాశం ఎన్ని రకాలుగా ఉంటుందండి. ఒక్కసారి ఆలోచించండి. ఒక వస్తువు యొక్క స్వరూపాన్ని గమనించండి, స్వభావాన్ని గమనించండి, దాని విధానాన్ని పరిశీలించండి. వెలుతురు, ప్రకాశము. చిన్న దీపం పెట్టినా అగ్గిపూల గీగినా వెలుతురు వస్తుంది, దానితో ప్రమిద దీపం పెట్టినా వెలిగి వెలుతురు వస్తుంది, సన్నని ఒత్తి పెట్టి వెలిగించినా వెలుతురు వస్తుంది, ఒత్తి పెద్దగా పెట్టి వెలిగించినా బ్రహ్మాండ వెలుతురు వస్తుంది, వంద దీపాలు పెడితే వెలుతురు వస్తుంది, లక్ష పెడితే వెలుతురు వస్తుంది, నెయ్యి దీపంతో వెలుతురు వస్తుంది, మణి దీపంతోనూ వెలుతురు వస్తుంది, రత్నాలు పెడితే వెలుతురు వస్తుంది, మరి మెరుపు తీగలు పెడితే వెలుతురు వస్తుంది. ఎన్ని రకాల వెలుతురు ఉన్నాయండి. ఇవన్నీ వెలుతురే కదా. పేద గుడిసెలో దీపమే వెలుతురు, శ్రీమంతుల్లో హై వోల్ట్ బల్బ్ ఏదో ఉంటుందో అది వెలుతురు, మధ్య రకం వారిలో మామూలు ట్యూబు వెలుతురు, ఇవన్నీ వెలుతురులే. కానీ మనకు విద్యోతమానాన్ ప్రకాశిస్తుందంటే ఇక్కడ విద్యుత్ అంటే మెరుపు, మెరుపులా ప్రకాశిస్తున్నారు. ఆ విద్యోత శబ్దం ప్రయోగించి వాల్మీకి మనకెంతటి కమ్మని సందేశం ఇచ్చాడంటే, ఈ అందమంతా, ఈ మెరుపంతా, ఈ ప్రకాశమంతా, ఈ శోభంతా, ఈ భోగమంతా, ఈ సంపదంతా విద్యుత్తు లాంటిది, మెరుపు లాంటిది. అంటే దాన్ని ఏమంటాం? క్షణద అంటాం, విద్యుత్ అంటాం, చెంచల చపల అంటాం. తటిత్ సౌదామిని విద్యుత్ చెంచల చపల పిచ. అలా వస్తుంది, ఇలా పెడుతుంది. మనం కను కనువు కనులు మూసి తెరిచే లోపల లేదా తెరిచి మూసే లోపల వెళ్తురు. అబ్బా ఎంత బాగా వెళ్తురండి అనుకుంటుంటేనే పోతుంది వెలుతురు, ఉండదు, కనపడదు. ప్రపంచంలో, సంసారంలో, ప్రకృతిలో ఉన్న అన్ని భోగములు మెరుపు లాంటివే. ఇవన్నీ ప్రకాశాలే, వెలుతురులే. ఆనందాన్ని ఇస్తే లడ్డు తింటే ఆనందం, జిలేబీ తింటే ఆనందం, రత్నాలు చేసుకుంటే ఆనందం, ఆభరణాలు ధరిస్తే ఆనందం, కొత్త బట్టలు కట్టుకుంటే ఆనందం, వివాహం చేసుకుంటే ఆనందం, సంతానం పొందితే ఆనందం, పదవి వస్తే ఆనందం, ప్రమోషన్ వస్తే ఆనందం, డబ్బులు వస్తే ఆనందం. ఆనందం ఎంతకాలం ఉంటాయి?
పొద్దున లక్ష వస్తాయి, సాయంకాలానికి కోటి ఖర్చు అవుతాయి. ఈరోజు బలంగా ఉంటారు, రేపు జారిపడి ఏ కాలో చెయ్య ఇరుగుతుంది. ఇవన్నీ విద్యోతమానాన్ని. ఇంత భావాన్ని చెప్పాడు వాల్మీకి. విద్యోతమానాన్, మెరుపు తీగల్లాగా ప్రకాశిస్తారు వాళ్ళందరూ, మెరుపులాగానే ఉంటారంటే ఇలా వస్తారు అలా పోతారు, ఏదీ నిలవదు. వారి అందము నిలవదు, వారి భోగము నిలవదు, వారి సంపద నిలవదు, వారి ఆలోచన నిలవదు, వారి ప్రయత్నము నిలయదు, వారి సమాగమము నిలయదు నిలవదు. మీరు ఏం నిలుస్తుందిరా బాబు? ఇవన్నీ విద్యుత్తు లాంటివి, అంటే క్షణికములు, నశ్వరములు, తుచ్చములనే భావాన్ని మనకు బోధించటానికి వాల్మీకి ఎంత కమ్మని చక్కని పదం వాడాడంటే విద్యోతమాన తాను స్వరూపాన్, చక్కని అందమైన రూపం గలవారు, చక్కని రూపం గలవారు, చక్కని సౌందర్యం గలవారు. అలాంటి వారిని మనంద దృష్ట్వా దదర్శ, వారిని చూచాడు. కొందరిని అందగాళ్లను చూచాడు, వారి భోగాలను చూచాడు, వారి వైభవాలను చూచారు, వారి గుణాలను చూచారు, ఆత్మ గుణానురూప గుణాలను చూచాడు. అందరితో ఊరుకోలేదు. కాంశ్చిశ్చ పునర్విరూపాన్, ఇలా చూసుకుంటూ పోతుంటే అందులో కొందరు విరూపం అంటే వికారమైన రూపం, అందవికారంగా ఉంటారే, వికారమైన రూపం ఉంటుంది, దాన్ని విరూపులు అంటారు. స్వామి స్వరూపులను చూచాడు, విరూపులను చూచాడు. అంటే లంకలో వారు ఉంటారు, వీరు కూడా ఉంటారు కదా. అందరు అందగాళ్ళే ఉంటారా? అందరూ శ్రీమంతులే ఉంటారా? అందరూ ధనవంతులు, అందరూ గుణవంతులు, అందరూ బుద్ధిమంతులే ఉంటారా? కొందరు వారు ఉంటారు కదా. అలాగే శరీరంలో కూడా అన్ని అవయవాలు ఒక తీరుగా ఉంటాయా? కన్ను బాగుంటే కాలు బాగుండదు, కాలు బాగుంటే చెవి బాగుండదు. కొందరి కళ్ళు పెద్దగా ఉంటాయి, ముక్కు లోతుకుపోతుంది, నడ్డి ముక్కు అంటాం. చెవులు వెనక్కు తిరిగి ఉంటాయి. ఈ ఎన్ని బాధలన్నీ పెదవులు పెద్దగా ఉంటాయి. అందుకే స్వామి పునః విరూపాన్, కొందరిని విరూపులను చూచాడు, కొందరిని స్వరూపులను చూచాడు, ప్రకాశిస్తున్న వారిని చూచాడు, ఆత్మగుణానురూపులను చూచాడు. అందుకే చూచి ఆనందించాడు. ఓహో, మనకు కావలసిన వారు కూడా లంకలో ఉన్నారన్నమాట. ఆత్మగుణానురూపులంటే విభీషణుడు ఉన్నాడు, మరి ఆయన బిడ్డ ఉంది, ఆయన చెల్లెలు ఉంది, ఆయన భార్య ఉంది, ఇంకా ఆయన దగ్గర బంధువులు ఉన్నారు, విద్యున్మాలి, కేతుమాలి, మాల్యవంతులు, ఇలాంటి మంచి వాళ్ళు ఉన్నారు కదా. అందుకే గుణవంతులను చూచాడు, గుణహీనులను చూచాడు, అందగాళ్లను చూచాడు, వికారం ఉన్న వారిని చూచాడు.
బుద్ధిమంతులను చూచాడు, దుష్టబుద్ధి గల వారిని చూచాడు. మన శరీరంలోని ప్రతి అవయవాన్ని, ప్రతి ప్రవృత్తిని వాల్మీకి చమత్కారంగా వర్ణించాడు. రాటుతో వర్ణించే పేరుతో ఇలాంటి మహానుభావులను చూచి మనకు ననంద సంతోషించాడని చెప్పుకున్నాం. మనం ముందరికి పోవాలనుకున్నాం. మనకి ఈరోజు రెండు శ్లోకాలు మాత్రమే అయ్యాయి. ఇవి చాలా విశిష్టమైన శ్లోకాలు. వాల్మీకి ఎంతటి భావాన్ని, ఎంత రత్నాల రాశిని, ఎంత సంపదను, ఎంత గనిని మన ముందర ఉంచి వెళ్ళాడో అర్థం చేసుకుంటే చాలు. మనం ఇంత ఇంతటి గదులు మన ముందర ఉన్నాయి, మన చేతిలో ఉన్నాయి, మన బుద్ధిలో ఉన్నాయి. కానీ మనం వాటిని వాడుకుంటున్నామా? ఉన్న గదిని తీసుకోకుండా భిక్షాటన చేసుకుంటున్నాం, లేని వాళ్ళు వెతుకుతున్నాం. ఒక్కసారి చూడండి రా బాబు, ఇదంతా మీ ఆస్తి, ఇదంతా మీ సంపద, ఇదంతా మీ వైభవం, మీ ముందర ఉంచుతున్నాం, చూడండి చూడండి అని మనకి ఇలాంటి అమర్ఘమైన ఎన్నో నిధులను పెట్టాడు. ఆ నిధిలో మన శక్తి ఉన్నంత అందుకొని దాచుకోవచ్చు, పది మందికి పంచిపెట్టనవచ్చు, ఆనందమయ జీవనాన్ని గడపవచ్చు అనే తత్వాన్ని చెప్పడానికి ఈ రెండు శ్లోకాలను, అందులో పరమార్థాన్ని వివరించడానికి ఆచార్యుల వారి యొక్క ప్రేరణతో, సంకల్పంతో ముందరికి వెళ్ళాం. సమయం అయిపోయినట్టుంది. మళ్ళీ మిగతా భాగాన్ని రేపు అనుసంధానిస్తాం. జై శ్రీమన్నారాయణ.
B C S channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S W W W dot YouTube dot com slash at B C S పంతొమ్మిది వందల ఇరవై.